నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. మిద్దె పంట మగువ మధురానుభూతి ఒకసారి చూద్దాం. Bobbili vizianagaramలో ప్రధాన అంశం. చుట్టూ పచ్చని మొక్కలు, సూర్యోదయంతో పాటు వికసించే విరులు, ఆరగింపునకు ఆహ్వానం పలికే ఫలాలు, అబ్బురపరిచే కూరగాయలు. హరితవనంలో అభిరుచులను ఆస్వాదిస్తూ ఉన్నారు జిల్లా వనితలు. మొక్కవోని దీక్షతో మిద్దె తోటల పెంపకం చేపడుతూ ఉన్నారు. రసాయనాలకు దూరంగా ప్రకృతి సాగుకు ప్రణమిల్లుతూ ఉన్నారు. పంట మా ఇంట అంటూ ముచ్చటపడుతూ మురిసిపోతూ ఉన్నారు. కొందరు సామాజిక మాధ్యమాల్లో బృందాలుగా ఏర్పడి సూచనలు, సలహాలు పంచుకుంటూ మొక్కల పెంపకం చేపడుతూ ఉన్నారు vizianagaram bobbili పట్టణి వాసులైతే మనం ఒకసారి చూద్దాం. చిన్నపాటి ఉద్యానమైనట్టుగా ఉంది. Bobbili పట్టణంలోని వెలమవారి వీధికి చెందిన ఉపాధ్యాయురాలు ఎం లక్ష్మి సుమారు 50 రకాల పండ్లు, 30 రకాల పూలు, కూరగాయల మొక్కలను పెంచుతూ ఉన్నారు. మేడపై ఖాళీగా జాగాను వనంలా మార్చారు. చెర్రీ, యాపిల్, నల్ల ద్రాక్ష, డ్రాగన్, నిమ్మ, దానిమ్మ, బత్తాయి, బొప్పాయి పండ్ల మొక్కలు పెంచుతూ ఉన్నారు. అవసరాలు పోను మిగిలిన కూరగాయలు, పండ్లు స్నేహితులు, బంధువులకు ఇస్తున్నామని లక్ష్మి చెప్తూ ఉన్నారు. దీనివల్ల ఇంటి ఖర్చులో నెలకు సుమారు 6,000 వరకు ఆదా అవుతుందన్నారు. వంటింటి వ్యర్థాలతో సొంతంగా ఎరువు తయారు చేసుకుని వినియోగిస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నారు. అలాగే టెర్రస్ ఉద్యాన వంట వాట్సాప్ బృందం అని ఒకటి ఏర్పడుకున్నారు. మిద్దె పంటలకు పండించే వారంతా కలిసి టెర్రస్ ఉద్యాన వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకున్నామని చెప్తూ ఉన్నారు. vizianagaramలోని గౌతమి నగర్కు చెందిన లలిత శ్రీనివాస్ గ్రూప్లో vizianagaram, Parvathipuram Manyam జిల్లాకు చెందిన 109 మంది సభ్యులుగా ఉన్నారు. కూరగాయలు, పండ్లు, విత్తనాలు మార్కెట్ నుంచి కొనుగోలు చేయకుండా ఒకరి నుంచి మరొకరు పంచుకుంటున్నారు. కిచెన్ వ్యర్థాలతో ఎరువు తయారు చేస్తారు. వంట, టమోటా 12 రకాల చొప్పున ఈమె మిద్దె పైన పండిస్తూ ఉన్నారు. అలాగే ఆన్లైన్లోనే మొక్కలు కొనుగోలు చేసేంటూ Bobbili పట్టణంలో రావువారి వీధికి చెందిన ఉపాధ్యాయురాలు పి ఉదయ మేడపై అంజీరా, mulberry, cherry, water apple, red apple, నేరేడు, బెర్రీ, లిచి, స్టార్ అరటి తదితర పండ్ల మొక్కల పెంపకంతో పాటు యాలకులు, మెంతులు పండిస్తూ ఉన్నారు. కూరగాయలు సాగు, ఔషధ మొక్కల పెంపకం చేపడుతూ ఉన్నారు. కేరళ, ఢిల్లీ, బెంగళూరు ప్రాంతాల నుంచి ఆన్లైన్ మొక్కలు కొనుగోలు చేసి మరీ సంరక్షిస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. రామవరానికి చెందిన ఖమ్మంపాటి శ్రావణి 9 ఏళ్ల నుంచి మిద్దె పంటలే పండిస్తూ ఉన్నారు. మార్కెట్లో అరుదుగా కనిపించే water apple, miracle fruit, star fruit వంటి పండ్ల రకాలు సాగు చేస్తూ ఉన్నారు. వీటితో పాటు కూరగాయలు కూడా, ఆకుకూరలు, పూల మొక్కలు పెంచుతూ ఉన్నారు. 9 ఏళ్ళ నుంచి సాగు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కిచెన్ వ్యర్థాలతో ఎరువు అన్నట్టుగా vizianagaramలో తూర్పు బలిజక వీధికి చెందిన కృష్ణ కళ్యాణి సుమారు 500 వరకు వివిధ రకాల మొక్కలను పెంచుతూ ఉన్నారు.
కిచెన్ వ్యర్థాలతో ఎరువు తయారు చేసి వాటికి అందిస్తూ ఉన్నారు. పూల మొక్కలకు సంబంధించి హ్యాంగింగ్ ప్లాంట్స్, బోనస్ తదితర రకాలు పెంచుతూ ఉన్నారు. పండ్లకు సంబంధించి డ్రాగన్ మామిడి, సీతాఫలం, దానిమ్మ, బత్తాయి, నారింజ, రేగు, జామ, సపోటా తదితర రకాలు ఉన్నాయి. ఇంటి లోపల ఆక్సిజన్ మొక్కలు కూడా పెంచుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, మిద్దె పంట మగువు మధురానుభూతులు ఎక్కడైతే పంచుకుంటూ ఉన్నారు. రసాయనాలతో అయితే మాత్రము ఎక్కడ చూసినా కూరగాయలన్నీ కూడాను ఎక్కడ చూసినా రసాయనాలతోనే పండిస్తూ ఉన్నారు. అయితే మా సొంత యొక్క వ్యర్థాలతోనూ సొంత యొక్క ఎరువులతోనే మేము పంటలు పండించుకుంటూ సొంత భవనాల్లోనూ మిద్దెల్లోనూ టెర్రస్ల పైన మేము మొత్తం కూడా కూరగాయలు కూడా పండించుకుంటున్నారు మగువలు. అయితే వీళ్ళ యొక్క అయితే మేము బయటకు వెళ్ళవలసిన అవసరం లేదు. కూరగాయలకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడాను మేమే పండించుకుంటున్నాం. దానివల్ల మాకు ఆర్థిక ఆదాయం కూడా చాలా తక్కువ అవుతూ ఉంటుంది. అలాగే మా దగ్గర మిగిలిన కూరగాయలు కూడా మా స్నేహితులకి, బంధువులకి ఇచ్చి వాళ్ళతో పాటు సంతృప్తికరంగా నాలుగు ముద్దలు మేము తింటూ ఉంటున్నాం. చాలా సంతోషకరంగా ఉంది. మా సొంత పంటగా మేము పండించుకుంటున్నాం. ప్రకృతి వనంలోనే ఆహ్లాదకరమైన వాతావరణంలో మేము పండించుకోవడంతో చాలా వరకు అయితే మాత్రము ఆక్సిజన్ కూడాను చాలా విశాలంగా ఉన్న చోట ప్రతి ఒక్క దగ్గర కూడాను ఉన్నటువంటి వాటిలో అన్ని రకాల పంటలను పండించుకుంటూ ఆకుకూరలు, అలాగే పండ్లు, అలాగే కాయలు, అలాంటి ప్రతి ఒక్కటి కూడాను సొంతంగా తయారు చేసుకొని మా యొక్క ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు బట్టి పూర్తిగా వృక్షవనం లాగానే మా భవనాలు కూడా నిండిపోవడం ఉన్నందున ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఏర్పడుతుందని మగువులందరూ కూడా చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంది. అలాగే ఇప్పుడు బయట ఎక్కడికి వెళ్ళాలంటే మాత్రం ఉదయం మార్కెట్కి వెళ్ళి అక్కడ కుళ్ళిపోయినవో లేకపోతే బయట నుండి వస్తూ ఉన్నవో 2-3 రోజులు బట్టి ఉన్నవో మళ్ళీ వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వండవలసిన పరిస్థితి మాకు లేదు. ఎందుకంటే తాజా కూరగాయలు మా ఇంటి పైన మేమే పండించుకుంటున్నాం కాబట్టి మా ఖాళీ సమయంలో మా యొక్క ఎంత ఉద్యోగరీత్యలో ఉన్నా సరే పూర్తిగా మా సొంత పంటగా పండించుకొని ఈ కూరగాయలంతా కూడాను ఒక ఫ్రెష్గా, అది కూడా రసాయనాలు లేకుండా మేము చేసుకోవడంతో చాలా ఆనందంగా ఉంటుందని మగువులు అయితే చెప్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈ పెంపకంలో అయితే మాత్రం చాలా ఆనందంతో అయితే మాత్రము చాలా వరకు అయితే మాత్రము మగువులు ప్రత్యేక శ్రద్ధ చూపించడంతో ప్రతి ఒక్కరు కూడాను చాలామంది వాట్సాప్ గ్రూపులు కూడా ఉపయోగించుకొని ఏ విధంగా సీడ్స్ అయితే మాత్రము వాళ్ళే పండించుకొని సీడ్స్ కూడా వాళ్ళే ఒకరి నుంచి ఒకరు ఆ విత్తనాలు కూడా పంపించుకున్నట్టుగా కొంతమంది ఆన్లైన్లో నుంచి బయట రాష్ట్రాల నుంచి కూడా తెచ్చుకొని పూర్తిగా అయితే మాత్రం ఒక వనంగా మార్చుకుంటున్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విజయనగరంలో గజపతి నగర మండలంలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. ఊరంతా ఏకమై పల్లె ప్రగతికి ఊపిరయింది. గజపతి నగరం మండలం కెంగువ గ్రామం ఒకప్పుడు రాజకీయ కక్షలతో రగిలిపోయేది. సుమారు 2450 మంది జనాభా నేడు ఐక్యత రాగం అల్పిస్తూ ఉంది. అందరూ ఒక్కటవడంతో పల్లెల్లో ప్రగతి పరుగులు పెడుతూ ఉంది. ఊరంతా ఐకమత్యంతో ఉంటే ప్రగతి సాధించవచ్చునని ఇక్కడ ప్రజలు గ్రామాలకు స్ఫూర్తిబాట పరుస్తూ ఉన్నారు. గత హయాంలో ప్రభుత్వంలో అయితే మాత్రము రాజకీయ కక్షలతో ఈ గ్రామం ప్రగతికి దూరమైంది. ఊళ్ళోని ప్రాథమిక ఉన్నత పాఠశాల శిథిల వ్యవస్థకు చేరుకుంది. పాఠశాల విద్యా కమిటీ ఎన్నికకు అవరోధాలు ఎదురయ్యాయి. నాడు నేడు పథకంలో మరమ్మతులు సైతం బడి నోచుకోలేదు. జన్మభూమికి తమ వంతు సేవ చేయాలనే తలంపు కలిగిన గ్రామానికి చెందిన రెడ్డి మధు 121 మంది యువకులతో వేద యువజన సంఘాన్ని స్థాపించారు. వైద్య రక్తదాన శిబిరాలు నిర్వహించారు. ఊరు పెద్దలతో సమావేశమై గ్రామ అభివృద్ధికి ఒప్పించారన్నట్టుగా తెలుస్తుంది. 55 లక్షలతో పాఠశాల భవనం చేశారు. గ్రామ పెద్దలు రామకృష్ణ రవి, మాధవ, గోవింద్, తవిట్నాయుడు, యువజన సంఘ అధ్యక్షులు మధు తదితరులతో జడ్పీటీసీ మాజీ సభ్యుడు మొక్కు శ్రీధర్తో కలిసి బడి భవనం సమస్యలపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ విన్నవించారు. విశాఖ కేంద్రంగా స్వచ్ఛంద సేవలు అందిస్తున్న రౌండ్ టేబుల్ సంస్థ ప్రతినిధులతో ఆయన మాట్లాడారు. సమస్య తీవ్రతను గుర్తించి జనవరిలో 55 లక్షల సంస్థకు మంజూరు చేసింది. 8 గదులు పాఠశాల నూతన భవనం నిర్మించి పూర్తి చేశారు. విద్యార్థులకు 20 కంప్యూటర్లు సైతం మంజూరు చేసినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనం తయారీకి, వంటశాల నిర్మాణానికి గ్రామస్తులు తమ భాగస్వామ్య అవసరమైన లక్షల్లో ఇచ్చారు. నూతన భవనం చుట్టూ ప్రహారీ నిర్మించుకున్నారు. తాగునీటి సమస్య రాకుండా ఒక బోరు తీయించుకున్నారు. పాఠశాల భవనాన్ని ప్రారంభించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ క్రీడా సామగ్రి కొనుగోలుకు 50,000 ఆర్థిక సాయం చేశారు. గ్రామానికి చెందిన సుంకర పాపినాయుడు సరస్వతి విగ్రహం ఏర్పాటు చేసి అంగీకరించారు. మరికొందరు గ్రామంలో ఆలయాలు, ఇతర అభివృద్ధి పనులకు ముందుకొచ్చారు. ఇలా ఐకమత్యంతో కాలువ, రెండో తాగునీటి ట్యాంక్, శ్మశాన వాటికు, రోడ్డు నిర్మాణ పనులు సాధించుకుంటామని ఆ గ్రామస్తులు ముక్త కంఠంతో చెప్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే యువత కోసం గ్రామంలో గ్రంథాలయ ఏర్పాటుకు రైల్వే ఉద్యోగి గుడివాడ అచ్చెన్నాయుడు ముందుకొచ్చారు. కుమారుడు పేరిట 10 లక్షల వ్యయంతో గ్రంథాలయం ఏర్పాటు చేశారు. దీంతో అందరూ దృష్టి శిథిల వ్యవస్థల పాఠశాల భవనం వైపు మళ్లింది. గ్రామంలో పెద్దలంతా సమావేశమై 2 లక్షల వరకు విరాళాలు సేకరించారు. బడి భవనమే ప్రధాన సమస్యగా వారు ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లారు. అయితే 1.25 ఎకరాల భూమిని కేటాయించారు. అప్పటికే అందులో కొంత భూమి అయితే ఆక్రమణకు గురైంది. వారికి కొంత పరిహారంగా చెల్లించారు. ఆక్రమణదారులు ఖాళీ చేసిన ఆ ప్రాంతాన్ని చదును చేయించినట్టుగా చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ గజపతి నగర మండలంలోని కెంగువ గ్రామం ఒకప్పుడు రాజకీయ కక్షలతో భగభగం అనేది ఊరంతా ఏకమై పల్లె ప్రగతికి ఊపిరైనట్టు పాఠశాలకు ఆర్థిక సాయం చేసిన సంస్థ సభ్యులతో యువజన సంఘ సభ్యులు చూస్తూనే ఉన్నాం. 55 లక్షల రూపాయలతో నిర్మించిన కెంగువ పాఠశాల భవనం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడైతే మాత్రము కక్షలతో, కార్పణ్యాలతో పూర్తిగా ఆ గ్రామం అయితే రగిలిపోతూ ఉండేది. ప్రతి ఒక్క పార్టీల యొక్క ఏదో ఒక విధంగా కుటుంబాల కలహాలతో గ్రామం అంతా కూడాను రాజకీయ కక్షలతో అయితే మాత్రము చాలా తీవ్రమైన వాతావరణం గతమైతే ఏర్పడింది. కానీ యువకులందరూ కూడా ఒకే దగ్గర ఏర్పాటై వాళ్ళ యొక్క లక్ష్యాన్ని, గ్రామ అభివృద్ధిని గురించి మాట్లాడుకున్నారు. మనమందరం ఏకతాటిపై పార్టీలకు అతీతంగా, ఇక్కడ పార్టీలు అనేది శాశ్వతం కాదు. ఎందుకంటే రాజకీయ నాయకులు అనేది ఏ గొడుగు ఎప్పుడు పడతారో మనకు అనవసరం. కానీ ఖచ్చితంగా మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. మనం అందరం ఒకే చోట చేరుకోవాలి. మన యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మన స్థానికంగా ఉంటున్న పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలి అని పూర్తిగా అందరూ యువతులందరూ కూడా ఆ పెద్దల యొక్క ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనుకున్నారు. అలాగే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దృష్టి కూడా తీసుకెళ్లారు. ఆయన కూడా సహృదయంతో ముందుకు వచ్చి అందరిని కూడా కలుపుకుంటూ ప్రతి ఒక్క గ్రామానికి కూడాను ఇలాంటి యొక్క ఆదర్శ గ్రామంగా నిలవాలని కూడా పిలుపునిస్తూ ఉన్నట్లుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ పూర్తిగా అయితే మాత్రము ఇలా ప్రతి ఒక్క గ్రామం కూడా అలాగే అందరూ కూడా ఏకమై తన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటే ఇంకా ఎంతో సంతోషమని ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉంది అన్నట్టుగా ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే నెల్లిమర్లలో ఒక ప్రధాన అంశం చూద్దాం. వసతి గృహాల్లో సదుపాయాలు కల్పించండి అంటూ నెల్లిమర్ల గురుకుల పాఠశాలలో విద్యార్థులు కలిసి భోజనం చేస్తున్న సత్యనారాయణ, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ ఎంజీపీ గురుకుల పాఠశాలలో బీసీ సంక్షేమ వసతి గృహాల్లో చదువుతూ ఉన్న విద్యార్థులకు మెరుగైన మౌలిక సదుపాయాలను కల్పించాలని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ ప్రధాన కార్యదర్శి ఎస్ సత్యనారాయణ సూచించారు. నెల్లిమర్ల ఎంజేపీ బీసీ పాలూరు గురుకుల పాఠశాలలో పూసపాటిరేగ బీసీ వసతి గృహాల్లో శనివారం ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. సమస్యలు, తరగతుల తీరులను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాఠశాల భవనాలు మరమ్మతుల కోసం ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 1110 వసతి గృహాలకు గాను 280 చోట్ల ఇన్ఛార్జ్ వార్డులను నిర్వహిస్తున్నారని తెలిపారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ ఎంజేసీ గురుకుల పాఠశాలలో బీసీ సంక్షేమ వసతి గృహాలు అయితే మాత్రము వెళ్ళి మనం అక్కడ కూర్చొని వాళ్ళ యొక్క తెలుసుకోవడం కాదు, నివేదికలు కాదు, ఖచ్చితంగా దత్తత తీసుకొని ఏదో వచ్చాము తూతు మంత్రంగా చేశామని కాకుండా వసతి గృహాలు అయితే మాత్రం విద్యార్థులకు మౌలిక వసతి సదుపాయాలు చాలా వరకు లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి ఏదో వచ్చాము చూసాము నివేదిక ఇచ్చామని కాకుండా దత్తత తీసుకుని ప్రతి ఒక్కరు కూడా తీసుకుని వాళ్ళ యొక్క పిల్లల యొక్క బాగోగుల గురించి ఎవరైతే మాట్లాడడమే కాదు, ఒక శ్రద్ధ చూపే దగ్గరుండి దాని యొక్క పర్యవేక్షణ చేస్తే మాత్రం ఖచ్చితంగా బీసీ అనే కాదు, ఎస్సీ అనే కాదు, ఎస్టీ అనే కాదు, ప్రతి ఒక్క హాస్టల్లో కూడాను మౌలిక సదుపాయాల కొరత అయితే మాత్రం చాలా దగ్గర ఉంది. కాబట్టి వీటి గురించి ప్రతి ఒక్కరు కూడా అధికారులు ఆలస్యం చేయకుండా వాళ్ళకి కావలసిన పిల్లలకి విద్యార్థులకు బోధన విషయంలో అయితే మాత్రము కల్పించాలి అన్నట్టుగా ఇక్కడ విద్యార్థి తల్లిదండ్రులు వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news, నేను మీ ఎంవి నాయుడు.